హలో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? మన ఛానల్ అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా బాగా చాలా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫాలో చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఏం చేస్తున్నారు మరి? హాయ్ అండి. హాయ్ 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 అండి. ఎవరండి? మెసేజ్ చేయండి. హాయ్ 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 అండి. Hi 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 hi. ఎవరండి? మెసేజ్ చేయండి. హాయ్ అండి. Hi hi.
హాయ్ అండి అందరికీను. హాయ్ ప్రతి ఒక్కరికి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Hi aunty. Hi hi hi. Sorry, ఏమనుకోవద్దు, తెలుగులో టైప్ చేయండి. హాయ్ అండి. Hi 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 hi. Lakshmi, లక్ష్మీనేనా? Hi అండి. Hi hi hi. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా చాలా బాగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫాలో చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. Hi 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 hi. Srinivas, hi అండి.
మిమ్మల్నేనండి. హాయ్ అండి. లైవ్‌లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్. ఏం చేస్తున్నారు? హాయ్ అండి. Hi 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 hi. ఎవరు శ్రీనివాస్ అంట. ఎవరో తెలియదు. ఎందుకండి? ఎందుకండి నవ్వుతున్నారు? నాకెందుకో లక్ష్మి అనిపిస్తుంది. లక్ష్మి నువ్వేనారా? హాయ్ అండి. Hi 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 hi.
Hi బంగారం.
అబ్బా! నేను ఎప్పుడు లైవ్ చేసినా హాయ్ బంగారం, హాయ్ బంగారం అనేసి. Hi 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 hi. హ్మ్. కోపం వస్తుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
హాయ్ బంగారం.
ఆ! హాయ్ బంగారం. నువ్వు రాకే తల్లి. హాయ్ అండి. Hi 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 hi. Hi అండి. Hi hi hi.
Hi బంగారం.
Hi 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 hi. Like చేయండి. లైవ్‌కి వచ్చిన ప్రతి ఒక్కరు.
హాయ్ అండి. హాయ్ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి? తిన్నావా? మధ్యాహ్నం తిన్నానండి. ఇంక ఇప్పుడు తినలేదు. టెన్ అవుతుందో నైన్ అవుతుందో తెలియదు తినేసరికి. ఇంకా ఏం చేస్తున్నారండి మరి? హాయ్ అండి. డైరీ మిల్కా? హాయ్ అండి. హాయ్ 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 అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? కాఫీ తాగుతున్నారా? నేను కూడా తాగేసా ఎప్పుడో. మనం ఎప్పుడైనా ఫోర్కి పైకి తాగపోతే ఇది ఉంది కదా, ఇది బాగా నొప్పిలేస్తుంది అన్నట్టు, తల బాగా నొస్తుంది. అందుకే అదే టైంకి తాగేస్తాను నేను, ఇప్పటి వరకు ఉన్నాను. ఇంకా ఏం చేస్తున్నారండి మరి? నాకు తెలిసి లక్ష్మిని.
బాబు ఎండలు బాగా కొడుతున్నాయి కదండి. అమ్మో ఏం ఎండలు రా బాబోయ్! ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా మంచి బీభత్సంగా కొడతాయి ఇంకా వచ్చే నెల వచ్చే నెల. హలో అండి. Hello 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 hi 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 అందరికీ. మీ పేరేంటి? నా పేరు మమత అండి. ఆ, కాదమ్మా, మమతనే అమ్మా. మీరు చెప్ప సారీ ఏమనుకోవద్దు, కొంచెం అర్థమై అర్థం కానట్టుంది. తెలుగులో టైప్ చేయండి, ఏమనుకోవద్దు. మీరు చెప్పారా బంగారం? అదేనా? ఇంతమంది లైవ్కి వస్తున్నారు, ఒక్కరు కూడా లైక్ చేస్తలేరండి. లైక్ చేయండి, లైక్ కూడా. అలాగే మన ఛానల్ని ఫాలో చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Hi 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 hi. ఇంకా ఏం చేస్తున్నారండి మరి? హాయ్ అండి. మీరు చాలా బాగున్నారు. మీ పేరేంటండి? నా పేరు మమత అండి. ఇందాకే చెప్పా కదా. మీరు చాలా క్యూట్గా ఉన్నారండి. లవ్ you అండి. అయ్యమ్మో, క్యూట్గా ఉన్నందుకు thank you. ఇంకొకటి పెట్టినందుకు I'm sorry. నాకు ఆల్రెడీ మ్యారీడ్, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మీరు తప్పుగా కామెంట్లు మాత్రం పెట్టకండి.
హాయ్ అండి. Hi hi hi. Hi, చాలా బాగున్నారు. Okay, thank you. Hi అండి. హాయ్ హాయ్ అందరికీ. ఏంటండి చూపియండి. ఏం చూపియాలి? అసలు ఏమన్నా ఉందా? ఏం అడుగుతున్నారు అసలు?
హాయ్ బంగారం.
హాయ్ స్వాతి. హాయ్ అక్క. హాయ్ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? హాయ్ అండి. Hi hi. మా పిల్లలు చూపియాలా? హోంవర్క్ రాసుకుంటున్నారు. రేపు స్కూల్ అనగానే సండే సాయంత్రం హోంవర్క్ గుర్తొస్తుంది, పొద్దంతా గుర్తురాదు. మంచిగా లేస్తారు, సమాధిగా ఆడుకుంటారు, పొద్దంతా ఆడుకుంటారు. నైట్ కాగానే రేపు మళ్ళీ స్కూల్ ఉంది కదా హోంవర్క్ చేయాలని హోంవర్క్ చేస్తున్నారు. హాయ్ లవ్లీ. హాయ్ అండి. Hi hi. అవునా, నీకు మ్యారీడా? Okay okay, sorry. Hi అండి. Hi hi.
ఇంకా ఏం చేస్తున్నారండి? పిల్లలు అంతే కదా, ఇంకా సండే వచ్చిందంటే ఆడుకుంటారు. హోంవర్క్ పట్టించుకోరు, ఏం పట్టించుకోరు. రేపు స్కూల్ అనగానే హోంవర్క్ గుర్తొచ్చేస్తుంది, టీచర్ కొడుతుందేమో, ఏం చేస్తుందో అని. అందుకే నా పిల్లలు ఇప్పుడు హోంవర్క్ రాస్తున్నారు. అందరి పిల్లలు అంతే. ఫస్ట్ ఎవరైనా హోంవర్క్ రాసుకున్న తర్వాత మంచిగా ఆడుకోవాలి. ఎందుకంటే టెన్షన్ ఉండదు, హోంవర్క్ రాసేసాం కదా అని. కానీ అలా కాదు, ఫస్ట్ హోంవర్క్ లేదు ఏం లేదు, స్కూల్ పోయొచ్చినంటే బ్యాగులు పక్కన పడేస్తారు, కథం. ఆడతారు పాడతారు, తర్వాత మళ్ళీ స్కూల్ అనగానే గుర్తొచ్చేస్తుంది పిల్లలకి ఎవరికైనా.